హాయ్ అండి, మాది Sri Lakshmi Sarees Center, షాప్ నెంబర్ ఇరవై రెండు, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్, గుంటూరు. ఈరోజు ఫ్యాబ్రిక్ ఐటమ్ చూపిస్తున్నాము. ఆర్ట్ సిల్క్, చందేరి కాటను, వేరే క్వాలిటీలు, రెండు మూడు క్వాలిటీలు కలిపి చూపిస్తున్నామండి. ఇవన్నీ కూడా నూట యాభై రూపాయలు అమ్మిని ఓన్లీ ఎయిటీ రూపీస్. దసరా ఫెస్టివల్ ఆఫర్ కింద ఇస్తున్నాము. ఈ ఆఫర్ దసరా వరకే ఉంటుందండి. తర్వాత మళ్ళీ మామూలు రేట్లోకి వెళ్ళిపోతుంది. ఈ దసరా ఫెస్టివల్ ఆఫర్ అండి. ఒక్క నిమిషం. ఏంది మేడం? ఫ్యాబ్రిక్ అండి. నూట యాభై రూపాయలు అమ్మిన ఐటమ్ ఎనభై రూపాయలు, దసరా ఫెస్టివల్ ఆఫర్. ఈ ఆఫర్ దసరా వరకే ఉంటుందండి. దీనిలో రకరకాల డిజైన్స్, క్వాలిటీస్ ఉంటాయి. రెండు మూడు క్వాలిటీలు అన్నీ ఉంటాయండి. చూడండి. ఈ ఫ్లవర్ డిజైన్లోనే ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి. Number of colours. White, green, cream, pink. ఒకదానికి ఒకటి సంబంధం లేదండి. బ్లూ అండి. ఇవన్నీ ఫ్లవర్ డిజైన్స్. ఫ్లవర్ డిజైన్స్లో కలర్స్. ఇవన్నీ కూడా ఆర్ట్ సిల్కేనండి. ఇంతవరకు ఫ్లవర్ డిజైన్స్.
ఇవన్నీ ఫ్లవర్ డిజైన్స్లో వస్తాయండి. రేపు ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. Thank you. ఆవుల డిజైన్ చాలా బాగా పాపులర్ అయిన డిజైన్. దీనిలో కలర్స్ తక్కువే ఉన్నాయి, నాలుగైదు కలర్సే ఉన్నాయండి. ఫైవ్ కలర్స్ ఉన్నాయి ఆవుల డిజైన్లో. ఇంకా ఫ్లవర్ డిజైన్స్లోనే వేరే, ఆ ఫ్లవర్ కాకుండా వేరే ఫ్లవర్స్, కాటన్ స్టైల్ ఇది. ఏదైనా ఎనభై రూపాయలేనండి. ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకొని మాకు అది పెడితే మేము మీకు చెప్పడానికి వీలుగా ఉంటుంది. ఫోటో తీసి పెట్టండి కంపల్సరీ. కాదనుకుంటే మీరు వీడియో కాల్ చేసినా మా వాళ్ళు చూపిస్తారు. ఇవన్నీ రకరకాల ఫ్లవర్స్ డిజైన్, లాంగ్ ఫ్రాకులకి, డ్రెస్సులకి, టాప్లకి, బ్లౌజులకి దేనికైనా సూట్ అవుతాయండి. ఆఫర్ ప్రైస్ కింద ఈ రేట్ ఇస్తున్నాము.